అమావాస్య తర్వాత రోజున అంటే శనివారం రోజున ఇలా స్నానం చేసే నీటిలో ఇవి వేసుకుంటే మీకున్న ఆర్థిక సమస్యలు, ఇబ్బందులు, చెడు శక్తులు, అలాగే ఇలా ఎలాంటి సమస్యలైనా తొలగించుకోవచ్చు. ఎందుకంటే అమావాస్య అంటేనే చెడు శక్తులు కలిగినటువంటి అమావాస్య, అలాగనే అతిపెద్ద అమావాస్య కాబట్టి ఇలా అమావాస్య తరువాత శనివారం కాబట్టి శనివారం రోజు ఇలా వేసుకున్నట్లయితే మనకు ఉన్న శని దోషాలు కానీ, గ్రహ దోషాలు కానీ, ఇలా ఏ దోషాలున్నా అన్నీ తొలగిపోతాయి. మనకు శుక్రవారం అమావాస్య చాలా అద్భుతంగా వచ్చింది. మనకు తొలగించుకోవాలి అనుకునేటప్పుడు మన శనివారం వచ్చింది. శని అంటేనే మనకున్న చెడును తొలగించుకోవడానికే శనివారం రోజు ఇలా శనివారం రోజు ఎవరైతే స్నానం చేసే నీటిలో ఇవి వేసుకున్నట్లయితే మీకున్న ఆర్థికమైన బాధలు, దుఃఖాలు, కష్టాలు అన్నీ తొలగిపోతాయి. కాబట్టి మనం స్నానం చేసే నీటిలో ఏం వేసుకోవాలో తెలుసుకునే ముందు ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ అమావాస్య ఎంతో శక్తివంతమైన ఈ అమావాస్య కాబట్టి మరుసటి రోజున ఈ ఒక్కటి వేసుకుని స్నానం చేస్తే చాలు, ఒక గంటలో మీకున్న దరిద్రం దోషాలు పోతాయి, మీ సుడి తిరిగిపోతుంది. కాబట్టి శనివారం రోజున స్నానం చేసే నీటిలో ఇలా వేసుకున్నట్లయితే ఒంట్లోనే రకరకాల శక్తులు తొలగిపోతాయి. అలాగే నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోతుంది, అష్టదరిద్రాలు తొలగిపోతాయి, శరీరంలో ఉన్న వ్యాధులు కూడా తొలగిపోతాయి, ఒంటికి నూతన ఉత్తేజం వస్తుంది, దివ్య శక్తులు వస్తాయి, మీకుండే కష్టాలు బాధలు కూడా పోతాయి, మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది, మీకు రాజయోగం ఏర్పడుతుంది. కాబట్టి శనివారం రోజున స్నానం చే నీటిలో ఇవి వేసుకుంటే సరిపోతుంది. అయితే శనివారం రోజున మీ ఇంట్లో దరిద్రం పోవడానికి, మీ ఇంటిపై ఉన్న చెడు దృష్టి పోవడానికి ఖచ్చితంగా శనివారం రోజున గుమ్మంపై వీటిని చల్లండి. వీటిని చల్లడం వల్ల నిమిషంలో మీ ఇంట్లో ఉన్న దరిద్రమంతా కూడా బయటకు వెళ్ళిపోతుంది. చాలామంది ఇంట్లో మనశ్శాంతి ఉండడం లేదని, తరచుగా ఆరోగ్య సమస్యలు వస్తూ ఉన్నాయని, వచ్చిన డబ్బు వచ్చినట్లుగా ఖర్చయిపోతూ ఉన్నదని బాధపడేవారు ఈ శనివారం రోజున అమావాస్య తర్వాత శనివారం రోజు గుమ్మంపై వీటిని చల్లితే చాలు, మీరు పడే బాధలు కష్టాలు అన్నీ తొలగిపోతాయి. నీటిని చల్లిన మరుక్షణమే మీకు లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగు పెడుతుంది. ఇంటి ప్రధాన గుమ్మాన్ని చాలా పవిత్రంగా భావిస్తాము, పూజిస్తాము. ఇంటి ప్రధాన గుమ్మానికి పూజలు చేస్తాము, లక్ష్మీదేవి ప్రసన్నం అవుతుంది అని. కాబట్టి మీరు ప్రతిరోజు గుమ్మానికి పసుపు రాసి బొట్లు పెట్టకపోయినా పర్లేదు, కానీ ఇలా అమావాస్య తర్వాత రోజున శనివారం రోజు ఇలా గుమ్మంపై వీటిని చల్లడం వల్ల మీ ఇంట్లో ఉన్న దుష్టశక్తుల ప్రభావం అంతా తొలగిపోతుంది. కాబట్టి ఒక రాగి చెంబులో కొన్ని గంగాజలాన్ని తీసుకొని అందులో కొంచెం పసుపును యాడ్ చేసి ఆ పసుపు నీళ్ళని కలిపి అలాగే నాలుగు యాలక్కులను పొడిగా చేసి ఈ పసుపు పొడి, యాలకుల పొడి ఈ రెండిటిని బాగా కలిపి ఆ నీళ్ళల్లో కలిపిన తర్వాత మీ ఇంటి ప్రధాన ద్వారం ముందు ఈ నీళ్ళని చల్లండి. ఎవరైతే అమావాస్య తర్వాత రోజున శనివారం రోజు ఇలా గుమ్మంపై చల్లినట్లయితే మీకు ధన ప్రవాహం అనేది పెరుగుతుంది. మీకు ధన సమస్యలు అనేవి రావు. మీ చేతిలో ఎప్పుడు డబ్బు ఉంటుంది. కాబట్టి అమావాస్య తర్వాత రోజు ఇలాంటి పరిహారాలు చేసినట్లయితే మనకున్న దరిద్రమైన బాధలు తొలగించుకోవచ్చు. కాబట్టి ఎప్పుడు కూడా మనం అమావాస్య తర్వాత రోజు ఎప్పుడు మిస్ కాకుండా ఇలాంటి పరిహారాలు చేయాలి. ఇంటి ప్రధాన గుమ్మంపై ఇవి చల్లడం వల్ల యాలకుల పొడి మీ ఇంటిలోకి లక్ష్మీదేవి రావడానికి ఎంతో సహాయపడుతుంది. సాధారణంగా యాలక్కాయ మంచి సువాసన కలిగి ఉంటుంది. అయితే వీటిలోని గింజలను దంచి నీటిలో వేయటం వల్ల ఆ నీరు మంచి సువాసనగా మారుతుంది. సువాసన వచ్చే నీరును గుమ్మంపై చల్లడం వల్ల లక్ష్మీదేవి త్వరగా ఆకర్షితురాలు అవుతుంది. అలాగే పసుపు అంటేనే మనకున్న నెగిటివ్ని తొలగించుకోవడానికి ఎంతో సహాయపడుతుంది. శనివారం రోజున స్నానం చేసే నీటిలో ఏం వేసుకుంటే మనకున్న దోషాలు, నెగిటివ్ అంతా తొలగిపోతుందో ఇప్పుడు తెలుసుకుందాం. స్నానం చేసే నీటిలో కాస్త పట్టిక పొడిని అలాగే కర్పూర పొడిని వేసి స్నానం చేసినట్లయితే మీకున్న చెడు దోషాలు అంటే నెగిటివ్ ఎనర్జీ లాంటివి ఇలా చెడు శక్తుల ప్రభావం నుండి బయటపడతారు. అమావాస్య రోజు మన ఒంటి నిండా చెడు శక్తులు అనే ప్రభావం ఉంటుంది. అలాగే మనం ఆ ఒంటితో ఇంట్లో మొత్తం తిరుగుతూ ఉంటాము. కాబట్టి ఇలా స్నానం చేసే నీటిలో ఇవి వేసుకున్నట్లయితే చేసుకున్న తర్వాత మనం ఇంట్లో కొన్ని పసుపు నీటితో నీళ్లు చల్లాలి. ఇలా చల్లిన తర్వాత మనం ఇలా స్నానం చేయాలి. ఇంట్లో ఎందుకు చల్లాలి అంటే మనం ఉదయం లేచి నుంచి ఎన్నో ప్రదేశాల దగ్గరికి వెళ్తాము. అక్కడ చెడు ప్రభావం అనేది ఉంటుంది. ఆ చెడు ప్రభావం అనేది మన ఇంటికి తీసుకొస్తాము. కాబట్టి అలా చెడు ప్రభావం మన ఇంట్లో నుంచి బయట తరిమేయాలంటే ఇలా అమావాస్య తర్వాత రోజున ఇంట్లో ఖచ్చితంగా నీళ్ళల్లో కొంచెం పసుపును వేసి ఇల్లంతా చల్లుకోవాలి. ఇలా చల్లడం వల్ల కూడా మన ఇంట్లో నెగిటివ్ వెళ్ళిపోతుంది. కాబట్టి స్నానం చేసే నీటిలో ఇవి వేసుకొని స్నానం చేసినట్లయితే మనకున్న దోషాలు కానీ అలాగే చెడు ప్రభావం, ఇరుగు పొరుగు వారు చెడు ప్రభావం కూడా మనపై పడుతూ ఉంటుంది. అలాంటప్పుడు ఇలా స్నానం చేయడం వల్ల మనపై ఉన్న చెడు ప్రభావం కూడా తొలగిపోతుంది. ఇలా తొలగిపోవడమే కాకుండా మనకు లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుంది. పటిక అంటేనే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. అలాగే కర్పూరం అంటే కూడా చాలా ఇష్టం. కాబట్టి ఈ రెండిటిని స్నానం నీటిలో వేసుకొని స్నానం చేస్తే సరిపోతుంది. మన కష్టాలన్నీ గట్టెక్కుతాయి. అలాగే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది.